ఇవి ఈ సీజన్లో వచ్చే చిలకడ దుంపలు అన్నమాట. ఇవి ఈ చిలకడ దుంపలు పిల్లలకి పెద్దలైనా చాలా తింటే మంచిదన్నమాట. ఇవి శివరాత్రికి అయితే ఉడకబెట్టుకు తింటారు. సగ్గుబియ్యం ఉడకబెట్టుకొని అందులో ఇది వేసి సగ్గుబియ్యం పాయసంలో కూడా వేసుకుని చిలకడ దుంప పాయసం అని తింటారనమాట శివరాత్రి రోజు ఉపవాసం ఉన్న వాళ్ళు. చిన్నపిల్లలకైతే స్కూల్ దగ్గర కూడా అమ్ముతారు ఇవి ఉడకబెట్టినవి. మన అమ్మ అమ్మమ్మలు అయితే పొయ్యిలో కాల్చేవారు. వంట అయిపోయాక నిప్పుల మీద వేస్తే ఇవి కాలేవన్నమాట. ఇప్పుడు మనం ఉడకబెట్టుకు తింటున్నాము పొయ్యిలు లేక. ఇది గిన్నె మీద మూత మీద కూడా పెట్టుకుని ఉడకబెట్టుకుని తినచ్చు. దీనికి ఏం వాటర్ పోయక్కర్లేదు. దీంట్లో ఫైబర్ ఉంది, పీచు పదార్థం ఉండటం వలన బాగా తేలిగ్గా జీర్ణం అవుద్ది అన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, వెయిట్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. వెయిట్ లాస్కి షుగర్ లాస్కి కూడా పనికొస్తుంది. ఇవి ముందు బాగా కడుక్కోవాలన్నమాట. నేల లోపల పండుతుంది కాబట్టి మట్టితో వచ్చేస్తాయి. బాగా శుభ్రం చేసుకోవాలి. బాగా కడిగి నీళ్ళలో నానబెట్టి క్లీన్ చేసుకుని అప్పుడు నేను ఆవిరికి ఉడకబెట్టుకున్నాను. కొంతమంది నీళ్ళు పోసి ఉడకనిస్తారు, లేకపోతే నిప్పులు ఉంటే పొయ్యిలో నిప్పుల మీద వేసి కాలుస్తారు. నేను ఆవిరికి పెట్టి మూత మీదే పెట్టేసుకుని పప్పు పెట్టుకున్నా. దాని మీద మూత మీద ఈ ముక్కల కింద చిన్నగా కట్ చేసుకుని పెట్టుకుని ఉడకబెట్టుకున్నా. ఇవి ఎవరన్నా తినచ్చు, హెల్త్కి మంచిది, ఫైబర్ ఉంది, అజీర్ణం ఏమీ ఉండదు, బాగా జీర్ణం అవుతుంది. చక్కగా ఇది అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. వంకాయ కూరలో వేసుకోవచ్చు, సాంబారు, పులుసు, దప్పలాలు అలా అన్నిట్లో వేసుకోవచ్చు అన్నమాట. ఇది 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 చక్కగా అందరూ అన్ని వయసుల వాళ్ళు తినచ్చు. అరుగుదల ఏమీ ప్రాబ్లం లేదు, బాగా అరుగుతుంది. కాకపోతే అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. పులుసులు, దప్పలాలు అట్లా కూర కింద వండుకోవచ్చు. కొబ్బరి చట్నీలా కూడా చేసుకోవచ్చు. ఇది కొబ్బరి చట్నీ మనం కొబ్బరి ముక్కలు వేస్తాం కదా, దాని బదులు తురిమేసి వేసుకుంటే కొబ్బరి చట్నీలాగా ఉంటుంది అన్నమాట. అట్లాగే అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇది కొంతమంది నెయ్యి వేసి బెల్లం వేసి ఉడకబెడతారు, కొంతమంది అయితే కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటారు. ఉప్పు దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, స్వీటు ఉంటుంది. Sweet potato అంటారు దీన్ని. అలాగా మామూలుగా ఉడకబెట్టేసుకుని తినేయచ్చు. నెయ్యి అవసరం లేదు, బెల్లం అవసరం లేదు, సాల్ట్ అవసరం లేదు. మంచిగా ఉడకబెట్టుకుని తింటే ఆరోగ్యంగా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇది ఇట్లా ఉడకబెట్టుకొని తినండి, హెల్త్కి మంచిది. దీనిలో విటమిన్ ఏ ఉంది, దీనివల్ల కంటికి కూడా మంచిదే. ఫైబర్ ఉండటం వల్ల ఆరోగ్యానికి పీచు పదార్థం మనకు డైలీ అందాలంటారు కదా, దీనిలో ఆ పీచు ఉందన్నమాట. ఇది మంచిది, తినండి అందరూ.